మనము ఆహ్, చూసుకుంటే ఎక్కువ బీచ్ దగ్గర లొకేషన్ అండ్ నైట్ లొకేషన్ ఉన్నాయి. అంటే ఏంటి దీనికి సంబంధించింది what happened?
యా,
ఎక్కువ నైట్ టైమ్సే క్రైమ్ జరుగుతది అని ఆ బేస్డ్‌గా తీసారా? లేకపోతే ఎక్కువ వాటర్ ప్లేసెస్ బీచ్‌కి దగ్గర ఉన్న ప్రాంతాల్లోనే జరుగుతది అని తీసారా?
సబ్ కాన్షియస్లో నేను ఈ లైన్, నేను ఈ పాయింట్ నాకు ఐడియా వచ్చిందే ముంబైలో అండి. సబ్ కాన్షియస్లో ముంబై, ఆ సముద్రం, ఆ రోడ్లు ఇవన్నీ. సో అలాగే నేను హైదరాబాద్కి వచ్చి రాసినప్పటి నుంచి, రాయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు ఆ వైజాగ్, ఆ సముద్రం అనిపిస్తుంది తప్ప అక్కడే ఇలాంటివి జరుగుతాయా, ఇలాంటివి జరు ఏం లేదు. సబ్ కాన్షియస్గా అదే వైజాగ్ వైజాగ్ మా టీం కూడా వైజాగ్ రోడ్లో ఇలా వస్తాడు హీరో అంటే వాళ్ళు కూడా వైజాగ్ అట్లా అనుకుని అలా అయిపోయింది తప్ప బేసిక్లీ పెద్ద ఏం లేదు. అనుకుని వైజాగ్లో చేయలేదు. అలా బేసిక్లీ రాస్తున్నప్పటి నుంచి వైజాగ్ వైజాగ్ కనిపించింది, అలాగే రాస్తాను.
సో, వైజాగ్ బేస్డ్ అని అట్లా ఏం గాకుండా జర మొత్తం ఆహ్, మన తెలుగు రాష్ట్రాలలో ఏం జరుగుతుందో.
ఇట్స్ వైజాగ్లో జరిగే స్టోరీ చూపించాను తప్ప అది నిజంగా అక్కడ జరగలేదు.
ఓకే.
యా,
అంటే రియల్లీ బేస్డ్ తీసాము అనేసరికి కాస్త వైజాగ్ ఫ్లేవర్ ఏమైనా ఉందా అని?
అవును, అదే. లేదు లేదు, అది నేను బాంబేలో విన్నది, నేను వైజాగ్లో పెట్టాను. అంటే మిగతా ఇన్సిడెంట్స్ అన్నీ రియలిస్టిక్గా తీసాం, కానీ వైజాగ్లో ఇది జరగలేదు. అది
యెస్. మీరు ఫస్ట్ టైమ్ ఇది సినిమా చెయ్యాలి. ఇది ఆహ్, మన ప్రజలందరికీ తెలియాలి ఏం జరుగుతుంది అన్నది ఫస్ట్ టైమ్ మైండ్‌లో ఎప్పుడు స్ట్రైక్ అయింది?
నేను I think Jan అనుకుంటాను, టూ థౌజండ్ ఎయిటీన్ జాన్. ఈ చలో ప్రమోషన్స్ అంతా అయిపోయి పీస్ఫుల్గా ఇంకా సినిమా అవుట్పుట్ బాగా వచ్చింది. ఫెబ్ సెకండ్ రిలీజ్ అవుతున్నప్పుడు ఒక త్రీ ఫోర్ డేస్ ముందు నుంచి స్టార్ట్ అయింది, ఇది తీస్తే బాగుంటుందేమో, ఈ పాయింట్ జనాలు తీస్తే బాగుంటుందేమో అని చెప్పి. So let me sleep over it, కొన్ని రోజులు ఆలోచిద్దాం నిజంగా తీయగలమా లేదా ఈ పాయింట్ మీద అని చెప్పి. సో ఇంకా తీద్దే తీస్తే బాగుంటుందని ఫిక్స్ అయ్యాను. చలో పెద్ద హిట్ అయింది, దాని మీద వర్క్ చేయడం స్టార్ట్ చేశాను.
యెస్. సో, అప్పటి నుంచి మీరు ఏమి ఇన్సిడెంట్స్ జరిగినా పాజిటివ్స్ are negatives ప్రతి ఒక్కటి మీరు పెన్ అండ్ పేపర్ వర్క్ చేయడం స్టార్ట్ చేశారు.
యా,
సో, ఇప్పుడు మనము లైక్ ఇందులో గర్ల్స్‌కి సంబంధించిందని చెప్పారు కదా! మరి ఆహ్, అబ్బాయిలకి కూడా కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. అరే! ఒకరు చేసింది ఇంకొకరి మీద నింద వేయడము. ఫ్రెండ్స్ అందరూ కలిసి కాకుండా ఒక్క అబ్బాయి చేసి ఫ్రెండ్స్ టీమ్‌కి మొత్తం కూడా రావడం జరుగుతుంది. సో, మరి మీరు అట్లా గైస్ దగ్గర కూడా వెళ్ళి కాస్త ఇన్వెస్టిగేషన్ చేసి మన సినిమాకి వర్క్ చేసారా?
మీరు అనుకుంటున్న స్క్రిప్ట్, నేను రాసిన స్క్రిప్ట్ కంప్లీట్లీ డిఫరెంట్ అండి. సో అది మీరు చూసినప్పుడు చెప్తారు. Yeah, nice question. I wanted to write that kind of script. నేను ఒక స్క్రిప్ట్ కూడా అనుకున్నాను, బట్ అది ఆల్రెడీ వచ్చేసింది వచ్చేసింది ఇంగ్లీష్ మూవీ.
ఓకే. హుహు.
సో చూసి నేను చాలా నిజంగా, అంటే ఒక రేప్ చేస్తారు, ఒక అమ్మాయి రేప్ చేస్తారని చెప్పుద్ది, బట్ తీరా చూస్తే ఆ అమ్మాయి నిజంగా రేప్ చేయలేదు. ఆ లోపలికి వెళ్ళింది ఎలా ట్రీట్ చేశారు, నిజం ఏంటి అబద్ధం ఏంటి కనుక్కోవాలి కదా అని చెప్పి చూపించాడు. It's nice point, but వచ్చేసింది కదా, మనం చూపించడం వేస్ట్ అని. సో మీరు అనుకుంటున్న పాయింట్ ఇప్పుడు నేను తీసిన పాయింట్ కంప్లీట్ డిఫరెంట్. ఇది మేము అబ్బాయిల దగ్గరికి వెళ్ళి కనుక్కోవాల్సిన అవసరం లేని సినిమా ఇది. It's already జరిగిపోయిన మ్యాటరు అండ్ నిజమని తెలిసిన మ్యాటర్ దగ్గరికి వెళ్ళి చేసి కనుక్కున్న అమ్మాయిలకి మాత్రం సంబంధించిన సినిమా ఇది.
ఎస్. సో ఈ సినిమా ద్వారా మీ ఫిలిం ఇండస్ట్రీ జర్నీలో you turn జరిగే అవకాశం ఉందా?
ఏ ఏంటి బాగానే ఉంది కదా, యూటర్న్ కాదు కానీ బూస్ట్ కావాలి నాకు కొంచెం.
ఆ, అదే యూ చేసి ఇలా పైకి.
లేదు నో అండి, యూటర్న్ అయితే వద్దండి, చాలా బాగున్నా ప్రస్తుతానికి, కొంచెం బూస్ట్ వస్తే కొంచెం పైకి వెళ్తా అంతే.
ఓకే, మరి లైఫ్లో, పర్సనల్ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో you turn ఎప్పుడు జరిగింది? బా సక్సెస్ అయినారా బై అన్న సాటిస్ఫాక్షన్ ఎప్పుడు వచ్చింది?
సాటిస్ఫై అయ్యాను అంటే మాత్రం అక్కడితో ఆగిపోతాను, నాకు ఇంకా సాటిస్ఫాక్షన్ లేదు. And I will never get satisfaction నా feeling. And one more thing is కష్టపడుతుండాలి. అంటే ఈ సినిమాతో నేను ఏంటని మనం చెప్పలేం కదండి, అది అది లేదు. ఈ క్యారెక్టర్ వేసి అమ్మ అయిపోయింది, ఈ క్యారెక్టర్ వేసే సాటిస్ఫాక్షన్ వచ్చింది, ఇంకో క్యారెక్టర్ చేస్తాం, మళ్ళీ ఇంకో క్యారెక్టర్ చేస్తాం, అలా అన్ని క్యారెక్టర్లు చేయాలి.
Yes.
So yeah,
So as an యాక్టర్గా everyone has a dream character, అరే ఇది చెయ్యాలి బై డెఫినెట్గా అన్న రోల్ ఏదన్నా ఉందా?
జోకర్ క్యారెక్టర్ అండి,
జోకర్.
మ్యాడ్ అయిపోయాను నేను జోకర్ సినిమా చూసి మ్యాడ్ అయిపోయి చిచ్చి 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 అసలు మనం వేస్ట్, అసలు ఇక్కడ ఎవడు పనికిరాం, ప్రపంచంలో అందరూ వేస్ట్ అనిపించేలాగా అసలు నెక్స్ట్ లెవెల్ అండి, అసలు నెక్స్ట్ లెవెల్ చేశాడు. It's too good. అతని మూవీ నేను ఆల్రెడీ ఒక సినిమా చూశాను, హర్ అని, దాంట్లో కూడా చింపేశాడు. అండ్ జోకర్లు అయితే outstanding performance.
Outstanding performance.
Yeah
Yes. ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్.
yeah
మీకు three P M to three A M మధ్యలో call చేసి హఠాత్తుగా నువ్వు రావాలి అన్న సర్ప్రైజ్ ఇచ్చే కాలర్ ఎవరు?
yeah
Only from film industry.
Rohit Rohit
Rohit. No చెప్పరు. Any time jump,
any time. Rohit ఒకళ్ళు, నెక్స్ట్ నందిని రెడ్డి గారు ఒకళ్ళు, వాళ్ళు చేస్తే నేను ఏ టైం అయినా వెళ్ళిపోతాను, any time.
any time jump. So మీకు బాగా నచ్చిన ప్లేస్కి ఒక పర్సన్ని తీసుకెళ్ళి సర్ప్రైజ్ ఇవ్వాలి అని అంటే ఎవరికి ఇస్తారు ఇండస్ట్రీలోనే? Only heroines.
హీరోయిన్సా లాస్ట్లో పెట్టారు.
ఎస్.
అందరినీ తీసుకెళ్తాను, చుట్టూ అందరూ అమ్మాయిలు ఉంటే బాగుంటుంది కదా.
అందరు ఎలా కష్టం. సో అప్పుడు శ్రీకృష్ణుడు అవుతారన్నమాట.
ఒకరిని తీసుకెళ్తే ఒకరు హర్ట్ అవుతారు, మళ్ళీ నన్ను వేసుకుంటారు, అందరినీ తీసుకుపోతారు.
సరే, మీరు వర్క్ చేసిన టీం ఇప్పటి వరకు ఇప్పటి వరకు మీరు వర్క్ చేసిన దాంట్లో ఎవరైనా ఒకరు?
అదే చెప్తున్నా, మాళవికని తీసుకెళ్తా.
మాలవిక.
మాళవిక.
ఎస్.